హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో బ్లౌజెస్ అండి, బోట్ నెక్, అలాగే వెనకాల వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్, ఇంకా హెమ్మింగ్ అనేది అవ్వలేదు, చేయాలి. మొత్తం కూడా కంప్లీట్గా ప్రిన్స్ కట్ అనమాట. చాలా బాగుంది నీట్గా అనేది stiching అనేది, పైపింగ్ అనేది చూడండి ఎంత నీట్గా అనేది ఉండిందో. అలాగే హ్యాండ్స్ అనేది చాలా బాగా అనేది ఎక్కియడం అనేది చాలా బాగా అనేది వచ్చింది. బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. అలాగే మనకి బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి ఇలా వచ్చిందనమాట. ఇలా వచ్చేసి ఇలా బ్యాక్ ఓపెన్. ఎలా ఉంది బ్లౌజ్ అనేది నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. Thank you so much.